Nagarjuna Sagar ప్రాజెక్టుకు వరద కొనసాగుతుంది. అధికారులు ప్రాజెక్టు 18 గేట్లు 5 అడుగుల మేర పైకి ఎత్తి 1,43,518 క్యూసెక్ల నీటిని దిగువకు వదులుతున్నారు. ప్రాజెక్టు ఇన్ఫ్లో అవుట్ఫ్లో 1,87,716 క్యూసెక్లుగా కొనసాగుతుంది. ప్రాజెక్టు ప్రస్తుత నీటి మట్టం 588 అడుగులు కాగా పూర్తి స్థాయి నీటి మట్టం 590 అడుగులకు చేరింది. ప్రస్తుతం ప్రాజెక్టులో నీటి నిల్వ 308 టీఎంసీలు కాగా ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి నిల్వ సామర్థ్యం 312 టీఎంసీలుగా కొనసాగుతుంది. నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు వరద కొనసాగుతుంది. అధికారులు ప్రాజెక్టు 18 గేట్లు 5 అడుగుల మేర పైకి ఎత్తి 1,43,518 క్యూసెక్ల నీటిని దిగువకు వదులుతున్నారు. ప్రాజెక్టు ఇన్ఫ్లో అవుట్ఫ్లో 1,87,716 క్యూసెక్లుగా ఉంటుంది. ప్రాజెక్టు ప్రస్తుత నీటి మట్టం 588 అడుగులు కాగా పూర్తి స్థాయి నీటి మట్టం 590 అడుగులకు చేరింది. ప్రస్తుతం ప్రాజెక్టులో నీటి నిల్వ 308 టీఎంసీలు కాగా ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి నిల్వ సామర్థ్యం 312 టీఎంసీగా కొనసాగుతుంది. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్.
సౌజన్య, మరోసారి నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు ఇన్ఫ్లో పెరిగింది. అయితే నిన్న కొంత తగ్గుముఖం పట్టినటువంటి వరద ఈ రోజు మరోసారి పెరగడంతో ప్రాజెక్టు అధికారులు అలర్ట్ అయ్యారు. అయితే నిన్న ఎనిమిది గేట్ల ద్వారా దిగువకు నీటి విడుదల చేసినటువంటి అధికారులు మరో 10 గేట్లు పెంచుతూ మొత్తం 18 గేట్ల ద్వారా దిగువకు నీటిని విడుదల చేస్తా ఉన్నారు. ఈ 18 గేట్ల ద్వారా సుమారు 1,43,518 క్యూసెక్కుల నీటిని దిగువకు వదులుతున్నారు. అయితే ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టం 590 అడుగుల గాను కేవలం అంటే 2-3 అడుగులు గ్యాప్ మెయింటైన్ చేస్తూ 588 అడుగులను మెయింటైన్ చేస్తూ ఆ దిగువకు అయితే నీటిని విడుదల చేస్తా ఉన్నారు. అయితే వచ్చినటువంటి ఇన్ఫ్లోని మొత్తం కూడా అవుట్ఫ్లో ద్వారా దిగువకు విడుదల చేస్తా ఉన్నారు. అయితే మొత్తానికి అయితే 18 గేట్ల ద్వారా దిగువకు నీటిని విడుదల చేస్తా ఉన్నారు. అయితే వరద ఇంకా పెరుగుతున్నటువంటి క్రమంలో మరోసారి ఆ పూర్తి స్థాయి గేట్లు కూడా ఎత్తే అవకాశం ఉంది. ఒకవేళ వరద కనుక తగ్గుముఖం పడితే మాత్రం ఉన్న గేట్స్ మొత్తం కూడా క్లోజ్ చేసేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పొచ్చు. ఇప్పటికే తుంగభద్ర ప్రాజెక్టు వద్ద గేటు ఒక మరమ్మతులు జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఆ వరద మొత్తం కూడా ఇటు ఈ nagarjuna sagar project వచ్చే రానున్న అంచనా వేసుకున్నటువంటి అధికారులు ఇక్కడ కూడా అప్రమత్తం. అయితే ఇన్ఫ్లో వస్తున్నటువంటి ఇన్ఫ్లోను అంచనా వేసుకుంటూ కూడా దిగువకు నీటిని విడుదల చేసేటువంటి ప్రక్రియ అయితే మొదలు పెట్టారని చెప్పొచ్చు. మొత్తానికి సాగర్ కావచ్చు, nagarjuna sagar ద్వారా వెళ్తున్నటువంటి ఇన్ఫ్లోతో ఇటు పులిచింతల ప్రాజెక్టు సంబంధించి అక్కడ కూడా రేడియట్ గేట్లను ఎత్తి కూడా దిగువకు నీటిని అయితే విడుదల చేస్తా ఉన్నారు. మొత్తంగా ఇటు గత భారీగా శ్రీశైలం జలాశయం నుంచి ఇన్ఫ్లో వస్తున్నటువంటి నేపథ్యంలో ఇటు ప్రాజెక్టు సంబంధించిన అధికారులు ఎప్పటికప్పుడు అప్రమత్తం అవుతున్నారు. మరోవైపు ఈ సాగర్ అందాలను చూసేందుకు కూడా టూరిస్టుల తాకిడి కూడా పెరుగుతా ఉన్నటువంటి నేపథ్యంలో ఇటు పోలీసులు కావచ్చు, రెవెన్యూ కావచ్చు, ఇరిగేషన్ సంబంధించినటువంటి అధికారులు ఎప్పటికప్పుడు అప్రమత్తంతో ఉన్నారు. ముఖ్యంగా ఈ డ్యామ్ సంబంధించిన అధికారులు మాత్రం ఎగువ ప్రాంతాల్లో వస్తున్నటువంటి వరదను అంచనా వేసుకొని ఇక్కడ గేట్లు పెంచడం, అదేవిధంగా తగ్గించడం వంటి ఏర్పాట్లు అయితే చేస్తా ఉన్నటువంటి పరిస్థితి అయితే ఇక్కడ కనబడతా ఉంది. Soujanya.
Right, thank you Kiran.